హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని Gold ఐటమ్స్ అండి. ఫ్రెండ్స్, మనము వీటి కోసము తెలుసుకునే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నన్ను ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగచ్చు. అలాగే చాలామంది మిత్రులు నా మొబైల్ నెంబర్ అడగడం జరుగుతుంది. వాళ్ళందరి కోసమని నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం కూడా జరిగింది. చాలామంది కాల్స్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ కొన్ని అడుగుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అడగచ్చు. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి వచ్చేసి మనకి మంగళసూత్రాలు తెలుసు కదండి మీకు. మంగళసూత్రాలు వాళ్ళు మాకు 5 గ్రాములలో ఈ రెండు పుస్తెలు ప్లస్ ఈ పైప్ చేయమని అడిగారండి. ఈ పైపు ఎందుకోసం అని అంటే ఇట్లా మధ్యలో వేసుకుంటారు. ఇలా ఈ విధంగా మధ్యలో వేసుకోవడం కోసం పైపు చేయించుకుంటారు చాలామంది. ఈ మూడు వచ్చేసి మనకి 5 గ్రాములలో అయినాయండి వెయిట్. సరే, ఇప్పుడు మనకి ఒక్క పుస్తకం వచ్చేసి ఎంత వెయిటో చూద్దాం ఒకసారి మనము. మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఒక్కటి వచ్చి 2.2 200 మిల్లీగ్రాములు అండి. అంటే మనకు వచ్చేసి మనం సింగిల్గా చేయించుకుంటే మాత్రం మనకి 2 గ్రాములలో ఒక్క పుస్తే అవుతుందండి. ఈ పైప్ వచ్చేసి మనకి 500 మిల్లీలో చేయడం జరిగింది. ఇది ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం.
ఆ పైప్ వచ్చేసి 500 మిల్లీ అండి. ఇందులో మనము ఇంకా కొంచెం చిన్న కూడా చేసుకోవచ్చు అండి. ఇందులో కొంచెం పొడవు తగ్గించుకొని చేసుకుంటే మనకు ఒక 300 మిల్లీగ్రాములు కూడా మనకి పైపు అయిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ పుస్తలు వచ్చేసి మనకి ఇంకా కొద్దిగా చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇది మనకి 2 గ్రాములు అయింది కదా, ఒక గ్రామ్ నుంచి కూడా మనము చేసుకోవచ్చు. అంటే గ్రామ్ అంటే మరీ చిన్నగా అయిపోతుంది. ఒక్క గ్రాము నుండి మనము అర తులము, తులం వరకు కూడా పెట్టుకోవచ్చు. మన స్తోమతను బట్టి ఈ పుస్తలు అనేటివి ఒక తులం వరకు మనము పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, హాల్మార్క్ కంపల్సరీ అని చెప్పేసి. హాల్మార్క్ సింబల్ ఇదండి, ఇక్కడ ఉంది కదా మీకు, ఇక్కడ క్లియర్గా ఉంటుంది, మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు వీడియోని. హాల్మార్క్ సింబల్ కంపల్సరీ, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు కూడా. ఇప్పటికి కొంతమందికి 916 హాల్మార్క్ అంటే ఏందో కూడా తెలియని వాళ్ళు ఉన్నారండి. ఇంకా కొద్దిమంది కస్టమర్స్ ఉన్నారు, మీరు తెలుసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఈ ధరలు ఎక్కువ అవుతున్న తరుణంలో మీరు కంపల్సరీ తెలుసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత వచ్చేసి ఇవి చిన్న పిల్లలకి కమ్మలండి. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి కమ్మలు. వాళ్ళు 2 గ్రాముల్లో మనకి చేయమని చెప్పారు. అసలు సింపుల్గా చాలా బాగా వచ్చాయండి. వాళ్ళు ఈ డిజైన్ నెట్లో చూసుకున్నారండి, మామూలుగా గూగుల్లో చూసుకొని నాకు ఈ మోడల్ చేయమని చెప్పారు. సో నేను చేసిస్తానని చెప్పాను. చాలా బాగా వచ్చింది. పైన మనకి గ్రీన్ స్టోను, కింద Gold, మొత్తం కంప్లీట్గా Gold రావడం జరిగింది. ఒక్క స్టోన్ మాత్రము పెట్టండి బాగుంటుందని చెప్పారు వాళ్ళే. ఇవి వచ్చేసి 2 జతలు చేశానండి. తర్వాత డిజైన్ వచ్చేసి ఇది. ఇవి రెండు కూడా ఒకటే ఇంట్లోకి అండి. వాళ్ళు చిన్నపిల్లలకి, ఇద్దరు అమ్మాయిలకి ఒకటే మోడల్ అయితే బాగుండ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఇలా స్టోన్స్ కొద్దిగా డిఫరెంట్ పెట్టమని చెప్పారు. కొద్దిగా మోడల్ కూడా కొద్దిగా చేంజ్ ఉంది. దీనికి వచ్చేసి నేను ముత్యం ఇవ్వడం జరిగింది కింద. ఇది వచ్చేసి Gold కలర్ ముత్యం ఇవ్వడం జరిగింది. దీనికి ముత్యానికి మనం కింద పైన క్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. దూరంగా వెళ్ళి చూస్తే అది కూడా సేమ్ మన Gold బాల్ లాగానే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా సేమ్ 2 గ్రామ్స్లో చేయమని చెప్పారు. నేను 2 గ్రామ్స్లో చేయడం జరిగింది. చూడండి ఒకసారి మీరు పక్క పక్కన పెట్టుకొని చూస్తే ఇంచుమించుగా రెండు సేమ్ ఒకటే మోడల్ కనిపిస్తున్నాయి మనకు. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్?
తర్వాత వచ్చేసి ఇది వాళ్ళు కొద్దిగా డైలీ యూస్ కోసం కావాలని చెప్పి అడిగారు, కొద్దిగా పెద్దవాళ్ళకి. దీని వెయిట్ వచ్చేసి కేవలం 2 గ్రాములు మాత్రమే అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి కేవలం 2 గ్రాములు మాత్రమే. వాళ్ళకి మాకు ఎక్కువ నేను Gold పెట్టుకోలేనండి, మంచి కాదు, తక్కువ వెయిట్లో మనకి మంచి మోడల్ చేసి అని చెప్పి అడిగారు. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను మీకు. 2 గ్రాములు అండి, ఎగ్జాక్ట్లీ 2 గ్రాములు. చూసారా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి నేను హాల్ మార్క్ సింబల్, దీనిపైన కూడా ఈ 2 గ్రాముల కమ్మలు కూడా నేను హాల్ మార్క్ వేసి ఇస్తానండి. ఎందుకంటే తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండొద్దు అనుకుంటే మాత్రం మనము క్వాలిటీ మెయింటైన్ చేయాలి కాబట్టి. ఇక్కడ కనిపిస్తుందా మీకు, ఇక్కడ ప్లేట్ పైన చిన్న నెంబర్స్, ఇది హాల్ మార్క్ సింబల్ అండి. చాలామందికి హాల్ మార్క్ సింబల్ అంటే కూడా తెలియని వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళందరూ కూడా తెలుసుకుంటే బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు ఆ నంబర్కి కాల్ చేయొచ్చు. నేను అందుబాటులో ఉంటే కనుక మీకు తప్పకుండా నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.